నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హన్మకొండలో కొందరు ముస్లిం యువకుల దాష్టికం ఏ స్థితికి వెళ్ళిపోయింది అని చెప్పడానికి నిదర్శనం వార్తాపత్రికల్లో వచ్చిన ఈ ఆర్టికల్స్తో పాటు ఇక్కడ బాధితుడిగా ఉన్న ఈ తమ్ముడి ఒంటి మీద గాయాలు ఎంత దారుణంగా ఉన్నాయి ఈ గాయాలు అనేది చూపించలేకపోతున్నాను. ఎందుకు కొట్టారు, ఏమైనా తప్పు చేశాడా, ఏం చేశాడు అంటే ఏం చేయలేదు. ముస్లిం మతానికి సంబంధించిన ఒక అమ్మాయితో మాట్లాడాడు. అమ్మాయితో మాట్లాడడమే ఆ అబ్బాయి చేసిన అతిపెద్ద పాపం. పాతకాలంలో నేను ఒక సామెత అనేదాన్ని, ఏమని అంటే ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా ముళ్ళుకే నష్టమని. అరే, హిందూ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిని ప్రేమిస్తే మతం మారాలి, కుటుంబాన్ని వదులుకోవాలి, బుర్కా వేసుకొని వాళ్ళ వెనకొచ్చి అసలు వాళ్ళ ఉనికినే మర్చిపోవాలి. అదే హిందూ అబ్బాయి ఏదైనా పని మీదో క్లాస్మేట్ అనో లేకపోతే అదే కాలనీలో ఉంటుందనో ఒక ముస్లిం అమ్మాయితో మాట్లాడితే మళ్ళీ యాజ్ యూజువల్గా హిందూ అబ్బాయి దెబ్బలు తినాలి, ఇక వాడు అదృష్టం బాగాలేకపోతే పానాలు పోవాలి. ఏంద్రాబాయ్ ఇది? ముస్లింలు వచ్చి హిందువుల మీద పడ్డా, హిందువుల పోయి ముస్లింల మీద పడ్డా వచ్చేది నష్టం ఎవరికి అంటే హిందువులకి. అలా తయారైపోయింది మెజారిటీలుగా హిందువులున్న ఈ భారతదేశం. దీనికి గర్వపడదామా బాధపడదామా అర్థం కాని ఆ పరిస్థితుల్లో మనమున్నాం. ఇక న్యూ షాంపేటకు చెందిన సాయి చరణే ఈ తమ్ముడు. ఏమైంది అంటే ఈ యువకుణ్ణి కిడ్నాప్ చేసి మరీ దాడికి పాల్పడ్డారు మైనారిటీ యువకులు. యువకునికి బలవంతంగా బైక్ పై ఎక్కించుకొని చాలా ప్రాంతాలు తిప్పి తీవ్రంగా కొట్టి గాయపరిచారు. ముస్లిం అమ్మాయితో మాట్లాడొద్దంటూ సాయి చరణ్ను చితక బాదారు యువకులు. బాధితుడు సాయి చరణ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టి 12 మందిపై కేసు నమోదు చేశారు హన్మకొండ పోలీసులు. ముస్లిం అమ్మాయిలతో మాట్లాడుతున్నారనే నెపంతో ఇప్పటి వరకు 150 మందిని warangal ఓసిటీలో పాత బంగ్లాలో కొట్టినట్లు సమాచారం. ముస్లిం అమ్మాయిలతో మాట్లాడితే తెలుసుకోండి హిందూ పోర్లు, హిందూ పోర్లు అందరికీ చెప్తాను ఈ విషయం. పోర్లు అంటే మా తెలంగాణ భాషలో పిల్లలు అని అర్థం, మళ్ళీ దీన్ని అపార్థం చేసుకోకండి. అవ్వా, వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడితే చితకబాడతారట. మీరేమో బుర్కా ఛాలెంజ్లు, బొట్టు తీసుడు ఛాలెంజ్లు, వాళ్ళ వెనకాల బైకులు ఎక్కి పోడు ఛాలెంజ్లు, అవసరమైతే అమ్మాయిని వదిలిపెట్టి ప్రేమ అని బుర్కాలు వేసుకొని మతం మారి పోయే ఛాలెంజ్లు. అర్థమవుతుందా? నిజంగా ప్రేమ గొప్పదైతే ఒక హిందూ అమ్మాయిని ముస్లిం ప్రేమించి మతం మారమండం మీకు ప్రేమలా కనిపిస్తే ఉత్తగా మాట్లాడితేనే కొట్టేస్తాండ్రు. మరి దాన్ని ఏమనాలి? వాళ్ళ ఉద్దేశం ఏందో అర్థమవుతుందా?
దాడికి పాల్పడిన 10 మందిలో 6గురిని జిల్లా జడ్జి ముందు హాజరుపరిచారు పోలీసులు. 14 రోజుల పాటు రిమాండ్ విధించారు జడ్జి. 6గురిని జనగామ జైలుకు తరలించారు. హన్మకొండలో వరుసగా ముస్లింలు ఇలాంటి దాడి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకునే ముందు, అంటే గత ఆగస్టు నుంచి ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చినవి మొత్తం 4 సంఘటనలు. వాటికి సంబంధించి మనం తెలుసుకునే ముందు వార్తాపత్రికలో ఏమొచ్చింది అనేది కూడా చూద్దాం. యువతితో మాట్లాడినందుకు చితకబాదారు. యువకుడిని కిడ్నాప్ చేసి పలుమార్లు తీవ్రంగా దాడి చేశారు. 9 మందిపై కేసు నమోదు చేశారు హన్మకొండ పోలీసులు. ఓ మతానికి చెందిన, ఇక్కడ వీళ్ళు భయపడ్డారు V6 వాళ్ళు, ఓ మతానికి కాదు ముస్లిం మతానికి చెందిన యువతితో మాట్లాడాడని యువకుడిని కిడ్నాప్ చేసి చితకబాదిన ఘటన warangal జిల్లాలో జరిగింది. బాధితుడు పోలీసులు తెలిపిన ప్రకారం ములుగు జిల్లా మండలం నర్సాపూర్కు చెందిన కొండం సాయి చరణ్ గౌడ్ warangal లో ఉంటూ డోమినోస్ పిజ్జా బాయ్గా పనిచేస్తున్నాడు. అతని సోదరి మరో మతానికి చెందిన యువతి ఫ్రెండ్స్. ఇక్కడ మరో మతం ఎందుకన్నా ధైర్యంగా రాయండి. తప్పు చేస్తుంది ఎవరు అనేది చెప్పనప్పుడు ఇంకా ఎందుకు ఈ దోబూచులాటలు? ఈ అబ్బాయి వాళ్ళ చెల్లి ముస్లిం మతానికి సంబంధించిన ఒక అమ్మాయితో ఫ్రెండ్గా ఉండేది. హన్మకొండ చౌరస్తాలో శనివారం సాయి చరణ్ సరు యువతితో మాట్లాడుతుండగా కొందరు యువకులు అక్కడికి వచ్చారు. సాయి చరణ్ ని బలవంతంగా కిడ్నాప్ చేసి బైక్ పై తీసుకెళ్లి అలంకార టాకీస్ ఏరియాలో కర్రలతో దాడి చేశారు. అక్కడి నుంచి warangal జాన్పాక్ తీసుకెళ్లి మరికొందరు యువకులతో కలిసి సాయి చరణ్ బట్టలు విప్పి కర్రలు బెల్టులతో కొట్టారు. ఆపై చంపేస్తామని బెదిరించారు. బాధితుడు తన ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి ఆసుపత్రిలో చేరాడు. అనంతరం హన్మకొండ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సాయి చరణ్ ఫిర్యాదుతో హన్మకొండ పోలీసులు 9 మందిని నిందితులుగా గుర్తించి కేసు నమోదు చేశారు. మిగతా నిందితుల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఏం చేసిండు? ఏం లేదు. అలా చెల్లె ఫ్రెండ్ కాబట్టి అమ్మాయి కనబడితే మాట్లాడిండు, అది తప్పు. ఎక్కించుకొని వెహికల్ మీద ఎక్కించుకొని కొట్టుకుంటూ ఒక ప్లేస్లో కొట్టి అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి కొంతమందికి రమ్మని చెప్పి బెల్ట్ తీసుకొని కర్రలు తీసుకొని ఏ నుంచి వస్తున్నారా మిమ్మల్ని కొట్టడానికి మా దగ్గర లేవ్వా? సహనాన్ని ఓపికని తప్పుడుగా చూస్తున్నారా? చెప్పండి రా బాయ్. మా అమ్మాయిలు తీసుకెళ్ళి ప్రేమ పేరుతో మతం మార్చి, లేకపోతే మతం మారనంటే దాష్టికంగా పైశాచికంగా ప్రాణాలు తీస్తారు. మరి మిమ్మల్ని ఏం చేయాలి? యాసిడ్ బస్ తగలబెట్టాలా? పెట్టేంత ధైర్యం హిందువుల్లో లేవనా? లేకపోతే ఈ చట్టాల్లో అలాంటివి లేవనా? ఏముందులే మేము వెళ్ళిపోతే ఏదో ఇది దొమ్మి కేసు లాగుంటది, ఎవడో ఒకడు బెయిలీకపోతాడా, మళ్ళీ బయటికి రాకపోతామా, మా గైజాలు మేము చేయలేకపోతామా అని. అరే ఆడపిల్ల మగపిల్లగాడు మాట్లాడితే ఎప్పుడు తప్పుడు కోణంతోనే చూడదు కన్నా. అన్నా చెల్లెలు బండి మీద వెళ్ళినా కూడా అపార్థం చేసుకునే రోజులు వచ్చినాయి మీలాంటి నికృష్టుల వల్ల. పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది. మీరు ఒక అమ్మాయి, ఒక హిందూ అమ్మాయితో మాట్లాడుతున్నారంటే ఆ అమ్మాయిని ఎప్పుడు బుట్టలో వేయాలా, మతం మార్చాలా, మతం మార్చి తీసుకెళ్లి పోరగాలను కన్నించినాక ఆ పిల్లని నాశనం చేయాలని ఆలోచిస్తుంటారు. కాబట్టి మీ పచ్చ కామర్లోకి ఆ అబ్బాయి మీ చెల్లెతో మాట్లాడినా కూడా పచ్చగా కనిపించుంటది. అది మీ తప్పు. ఏం చట్టాలు సార్ ఇవి? ఇంకా ఎంతకాలం? గత ఆగస్టు నుంచి ఇప్పటి వరకు, అంటే August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, 8 నెలల్లో ఇది 4వ సంఘటన. 150 మందిని ఇలా దాడి చేశారు గతంలో కూడా. ఏంటిదంతా?
ఈ 4 సంఘటనలు కూడా చాలా భయంకరమైనది. కాపువాడలో బోనాల జాతర రోజు 1000 మంది మహిళలు ఉన్న సమయంలో నిర్వాహకులకు వేదిక పైకి ఎక్కి దాడి చేసిండ్రు ముస్లిమ్స్. దీనికి సంబంధించి కూడా అప్పుడు చాలా పెద్ద ఎత్తున గొడవలైనాయి. కాపువాడలో సంక్రాంతి పర్వదినం రోజు తన ఇంటి పైన పాటలు పెట్టుకొని పతంగులు ఎగరవేస్తున్న హిందూ యువకుల్ని చితకబాదారు ముస్లిమ్స్ కొంతమంది. ఇక అది కూడా బయటకు వచ్చింది. హన్మకొండ మా అడ్డా, మమ్మల్ని పోలీసులు పొలిటికల్ లీడర్స్ ఏవి చేయలేరు, కేసు కూడా బుక్ అవ్వదని వార్నింగ్ ఇచ్చిన సందర్భాలను కూడా చూసాం. ఇక ఈ 2 ఘటనల తర్వాత హిందూ యువకులకు మద్దతు ప్రకటించిన మరో హిందూ యువకుని అనారోగ్యంగా ఉన్న సమయంలో చూసి హాస్పిటల్ ప్రాంగణంలో దాడి చేశారు. మాకు హన్మకొండకు చెందిన దర్గా ఇన్ఛార్జ్ కొడుకు అండగా ఉన్నాడని చెప్పిండ్రు. పోలీసులు పొలిటికల్ లీడర్స్ ఏం చేయరని వార్నింగ్లు ఇస్తారు. ఇక నిన్నటికి నిన్న హన్మకొండ నగర్ నడి రోడ్డు మీద ఒక అమ్మాయితో మాట్లాడాడని విచక్షణారహితంగా కొట్టారు. ఇన్ని జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు అక్కడ పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి గ్యాంగ్కు బలంగా మద్దతు ఇస్తుంది ఎవరు, వాళ్ళు వెనక ఎవరు ఉన్నారు అనే విషయాన్ని బయటికి తీసుకురావాలి. వీటికి తోడు warangal నగరంలో గుంటూరు మస్తాన్ సాయి సెక్స్ రాకెట్స్ కంటే అతిపెద్ద ముస్లిం ముఠా హిందూ స్కూల్ బాలికల టార్గెట్ గా అభంశుభం తెలియని బాలికలను డ్రగ్స్ ఊబిలోకి దింపి సెక్స్ కు వాడుకుంటూ వాళ్ళ మరో రూపమైన లవ్ జిహాద్ బడా సెక్స్ రాకెట్ ని నడుపుతున్న మత అహంకారం చూపిస్తూ ఈ మధ్య కాలంలో దొరికిపోయారు. ఇక అందులో మెయిన్ గా ఉన్న అమ్మాయి మత్తు పదార్థాలకు బానిసైపోయింది. ఆ మత్తు పదార్థాల బానిసలో ఏం చేస్తున్నది అనేది అర్థం కావట్లేదు. దీని వెనక ఉన్న మొత్తం నడిపిస్తుంది ఎవరనేది కూడా బయటకు వచ్చింది. ఇక బిర్యానీ సెంటర్ నడుపుతున్న వ్యక్తి మీద వచ్చిన విషయాలు మనకు తెలుసు. దీంతో పాటు warangal సాయిబాబా గుడిలో వెళ్ళి పూజారిని హత్య చేసిన ఘటన. ఓన్లీ మైక్ పెట్టి సాయిబాబా పాటలు వినిపించాడు, ఆయన నిద్రకు డిస్టర్బ్ అయిపోతుందని హత్య చేశారు. ఏం జరుగుతోంది warangalలో? నిజంగానే పరాయి దేశం నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయిన వాళ్ళు ఎక్కువయ్యారా, లేదా ఈ దేశంలోనే ఉన్న కొంతమంది ముస్లింలు అలా తయారవుతున్నారా? నేను నమ్మను. ఈ దేశంలో పుట్టిన ఎవడైనా సరే భారతదేశం మా జన్మ హక్కు, భారతదేశాన్ని కాపాడుకోవడం అనేలాగా ఉంటారనుకుంటున్నా. ఇలాంటి దుర్మార్గ చర్యలు పాల్పడుతున్న వాళ్ళంతా కూడా భారతీయులమని చెప్పుకోకండి. మీరు భారతీయుడు అని చెప్పుకునే ఏమంటారు స్థాయి కానీ అర్హత కానీ మీకు లేదు. ఏంటిది అసలు? మనం మెజారిటీలమేనా? హిందువులు మెజారిటీలేనా? కొంతమంది కామెంట్లు పెడతారు, అక్క మతం మతం తప్ప ఇంకేం మాట్లాడవని. ఈరోజు సమాజంలో రాజకీయ నాయకుడి నుంచి సామాన్య రౌడీ షీటర్ దాకా ఉపయోగిస్తుంది మతం కులమే. అవి రెండు సమూలంగా ప్రక్షాళన అయితే తప్ప ఏ సమస్య రాదు, ఇంకో సమస్య పుట్టడానికి అవకాశం కూడా ఉండదు. అందుకే దాని మీదే నేను పోరాటం చేస్తున్నా, దాని మీదే పోరాడతాను. జనాభా లేరు అంటూ చర్చిలు కట్టుకున్నా లేకపోతే అడవులను ఆక్రమిస్తున్నా నోరు మూసుకొని కూర్చోవాలా? అలాంటి వాటి గురించి చెప్తే మతం గుర్తొస్తుందా? ఆడపిల్లల్ని బలవంతంగా నిన్నటికి నిన్న చూసిన 4 సంవత్సరాలు ప్రేమ పేరుతో ఒక అమ్మాయి వెనక తిరిగి ఢిల్లీలో ఆ అమ్మాయి మతం మారను అని చెప్తే గొంతు కోసి చంపేసిండు. చెప్పొద్దా?
ఏ నేను సుడో సెక్యులర్గా ఉన్నా కాబట్టి అక్కడ మతం గురించి చెప్పొద్దు, మతం గురించి చెప్తే మత ఘర్షణ. ఎక్కడ మత ఘర్షణలు వస్తాయి భయ్? హిందువులు చావా చచ్చి బతుకుతున్నారు. చట్టం, ధర్మం, ధర్మో రక్షిత రక్షిత, న్యాయపరంగా ఉంటామని అంత సీన్ హిందువుల్లో లేదు. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఉంటే ఇంటికి ఛత్రపతి శివాజీ, లేకపోతే ఇంటికి ఒక ఝాన్సీ లక్ష్మీబాయి బయటికి వచ్చి ఎప్పుడో సమూలంగా ప్రక్షాళనలు జరిగేవి. కానీ మేము అట్లా కాదు. ఇప్పటి తరం చట్టాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని గౌరవించి అలా ఎదుర్కొందాం, మమ్మల్ని రక్షించడానికి పోలీసులు, మమ్మల్ని రక్షించడానికి కోర్టులు ఉన్నాయని నమ్ముతున్నాం. కానీ ఆ కోర్టుల్లో తీర్పులు వచ్చేసరికి మాలాంటి అమ్మాయిలు 10 మంది వందల మంది బలైపోతూనే ఉన్నారు. అరే ఇప్పుడు మా అబ్బాయిలు కూడా వదిలిపెట్టట్లేదా? ఏం మాట్లాడకూడదా? మాట్లాడకూడదంటే ఇంట్లో పెట్టుకోండి. అరే వాక్ స్వతంత్రం అసలు నిజంగా ఒక అమ్మాయి అబ్బాయికి మాట్లాడుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఏముందని వాస్తవం తెలుసుకోండి. తెలుసుకోకుండా మీ అబ్బ జాగిరా, మీ అప్ప సొత్తా తీసుకెళ్ళి కొట్టనీకి ఏమనుకుంటారు? మీ అమ్మ మీ అయ్యకు మీరెట్లనో ఇంకో అమ్మ అయ్యకు ఆ పోరడు అట్లనే, ఆ పోరడికి అట్లా పెట్టి చంపలేదనుకుంటారా? మాకు నేర్పరు. అరే బయట ఆడపిల్లల్ని గౌరవించు, ఆడపిల్లల్ని నీ ఇంట్లో నీ చెల్లెను నీ అమ్మను ఎట్లయితే గౌరవిస్తావో బయట అమ్మాయిల్ని కూడా అట్లే గౌరవించు. ఆ అమ్మాయిలకు సాయం చేయని నేర్పుతూ ఉంటారు. మీకు మాకు తేడా అది. మేము నేర్చుకున్న ధర్మం ధర్మబద్ధంగా బ్రతకమని చెప్తుంటే మా ధర్మాన్ని చేతగానితనం అనుకొని ఈరోజు ఇలాంటివన్నీ చేసేస్తున్నారా? ఎంత దారుణం ఇది. అసలు warangal లో ఒక మినీ పాకిస్తాన్ లాగా తయారయ్యే ప్రమాదం కనిపిస్తుంది. గోవుల హత్యలు, పూజారుల హత్యలు. ఇలాంటి పూజారి హత్య చేసినోడికి ఉరిశిక్ష పడదు. 150 మందినట ఇప్పటి వరకు. అరే రోడ్డు మీద మాట్లాడినందుకు బండెక్కించుకొని తీసుకెళ్లి కొట్టి చితకబాది చంపేస్తామని బెదిరించి ఏం ఎక్కడ బ్రతుకుతున్నాం? భారతదేశంలోనేనా? warangal భారతదేశంలోనే ఉందా లేదా? ఇంత దారుణమా? ఏం మీకు అంత కొవ్వు? దేన్ని చూసుకొని? దేన్ని చూసుకొని? రాజకీయ పార్టీలను చూసుకోనా, లేకపోతే రౌడీ షీటర్ల అందం చూసుకోనా, లేకపోతే మతాన్ని చూసుకోనా? ఇవేవి కాదు. నీ వ్యక్తిత్వం నిన్ను నిలబడుతుంది. ఎదుటోని కొట్టినవు అంటే ఏదో ఒక రోజు అదే దెబ్బలకు నువ్వు కూడా బలైపోతావని అర్థం. చరిత్రను ఒకసారి చూడు. ఏ దారిలో వెళ్ళినోడు ఆ దారిలోనే బలైపోతూ ఉంటాడు. కానీ దీన్ని చిన్న విషయంగా పోలీసులు తీసుకోవద్దు. ఇలాంటి వాళ్ళను రిమాండ్కి పంపించడం కాదు, ఇలాంటి ఉన్మాదాన్ని వాళ్ళ బుర్రలోకి చొచ్చిస్తూ ఎవరు చెప్తున్నారు అక్కడ చెక్ పెట్టండి. మన అమ్మాయిలతో మాట్లాడితే తప్పు, అలాంటి వాడిని తీసుకెళ్ళి కొట్టండి, అలాంటి వాడిని తీసుకెళ్ళి చంపండి, లేకపోతే హిందువులు అమ్మాయిలు కనబడితే ఏదో ఒక గంజాయో మత్తు పదార్థాలకు అలవాటు చేసి వ్యభిచార కూపంలోకి దింపండి, లేకపోతే మతం మార్చి పెళ్లి చేసుకోండి, వాళ్ళను బలి చేయండి అని నేర్పుతున్నారు చూసారా? వాళ్ళకు చెక్ పెట్టండి. వాళ్ళు ఎక్కడున్నారు warangal లో అని కనిపెట్టండి. warangal లో వరుసగా జరుగుతున్న ఈ దారుణాలకు చెక్ పడాలి అంటే అది వీళ్ళు కాదు, వీళ్ళను ఉన్మాదులుగా మారుస్తూ వెనక ఉండి ప్రోత్సహిస్తున్న వాళ్ళు. అక్కడ కొడితే దెబ్బ ఇక్కడ ఆగిపోద్ది, ఇక్కడ ఎన్ని దెబ్బలు కొట్టినా ఇక్కడ ఏం కాదు. కాబట్టి పోలీసులు, ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. నిజంగా చాలా బాధగా ఉంది. రోజుకొకటి వార్తాపత్రికల్లో హిందూ పోరగాళ్ళు దెబ్బలు తిన్నారు, హిందూ అమ్మాయి మతం మారింది, లేదా హిందూ అమ్మాయి చచ్చిపోయింది, హిందూ అమ్మాయిని అత్యాచారం చేసిండ్రు. ఏందిరా బాయ్ ఇది?
అసహనం, కోపం, బాధ గుడుల దగ్గర నుంచి మొదలేస్తే, బడుల దగ్గర నుంచి మొదలేస్తే, దేవుళ్ళ దగ్గర నుంచి మొదలేస్తే, ఆడపిల్లల దగ్గర నుంచి మొదలేస్తే, అబ్బాయిల నుంచి మొదలేస్తే, అసలు హిందూ సమాజాన్ని ఎక్కడ మీరు వదిలిపెట్టరా? మీరు వదిలిపెట్టకుండా ఉన్నా ఇంకా మైనారిటీల బుజ్జగింపు రాజకీయాలు చేసుకుంటూ మా ప్రభుత్వ నాయకులు చూస్తూ ఊరుకుంటారు. మేము మెజారిటీలం కాబట్టి మనం నోరు మూసుకోవాలమ్మా, మనం ఎక్కువ ఉన్నాం, పాపం వాళ్ళు కొంచెమందే ఉన్నారు, వాళ్ళని మనం బాయి బాయి అనుకోవాలి, వాళ్ళు మాత్రం మనల్ని కాపీర్లు అనుకో రాళ్ళు తీసుకొని కొడతారు అంటే సరే సార్ జీ హుజూర్ అని తలదించుకోవాలి. ఏంటిదంతా? మారాలి. చట్టం అందరికీ సమానమే. భారతదేశంలో పుట్టిన ఏ ఒక్కడు చట్టానికి అతీతం కాదు. తప్పు చేస్తే తోలు ఊడదీయాలి. ఆ తప్పుకు కారణాలు ఏంటి అనే మూలాల్ని కనుక్కొని ప్రక్షాళన చేయాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెంచుతుంది. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. So please subscribe, like and share our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి అనుక్షణం తపన పడుతున్న మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారండి. మీ వ్యాపార ప్రకటనల కోసం చాలా పెద్ద మొత్తంలో ఖర్చు పెడుతూ ఉంటారు. మాలాంటి చిన్న ఛానల్స్కి చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది, మాకు ఆర్థికంగా చేయూతగా ఉంటుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.